పని చేస్తారా? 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 పని చేస్తారా?
పది ప్రవేశపెట్టిన పదిహేను కోట్ల బడ్జెట్లో మా వార్డుకు ఇరవై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. అందులో మొదటి వర్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాము హోటల్ సందులో సీసీ రోడ్డు నిర్మాణానికై ప్రారంభోత్సవంలో మా చైర్మన్ గారు, కమిషనర్ గారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఆ వర్క్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఎందుకు స్టార్ట్ అవుతుందని కాంట్రాక్టర్ దగ్గరికి అడిగితే మేము మీ వర్క్ ఎప్పుడో పంతొమ్మిది లక్షల వరకే మీ వర్క్ స్టాప్, మిగతా ఆరు లక్షలు వేరే వార్డుకు డివైడ్ చేసినాము అని అన్నారు. వర్క్ ఏమని అన్నారు. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు రోడ్డు ఇట్లే ఉంటుందా? మరి మీరు కొట్టిన కొబ్బరికాయలు తీసుకుపోతారా? ఇవేం చేయమంటారు? రోడ్డు ఎట్లయింది? వర్షానికి ఎట్లయింది? మొత్తం గుంతలు గుంతలు పడి నాకు వర్క్ అవుతుందా కాదా? కొబ్బరికాయలు తీసుకుపోతారా? అదే మేము అడుగుతున్నాము చైర్మన్ గారిని, మరి కమిషనర్ గారిని.
గతంలో అభివృద్ధిలో భాగంగా పదిహేను కోట్లు సిరిసిల్ల డెవలప్మెంట్ కోసం అని చెప్పి ప్రతి వార్డుకు కొన్ని కొన్ని ఎక్కువ తక్కువ అరకొర నిధులు కక్ష సాధింపులతో కొన్ని చేయడం జరిగింది. ఆ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న విధంగా ఇవాళ మున్సిపల్ తీరు పనితీరు కనిపించింది. ఎందుకంటే విలీన గ్రామం అవుట్స్కట్టు ఇవన్నీ పదమూడో వార్డుకు ఎలిజిబుల్ ఉండగా కూడా ఇరవై ఐదు లక్షలే శాంక్షన్ చేశారు. అప్పుడు కొన్ని కొన్ని వార్డులు విలీన గ్రామం లేకున్నా కూడా నలభై లక్షలు యాభై లక్షలు వాళ్ళు ఇష్టం వచ్చిన తీరుగా వ్యవహరించిళ్ళు. అయినా కూడా మేము అభివృద్ధిలో భాగంగా మేము డిస్టర్బ్ చేయొద్దు కనుక అప్పుడు అదే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మేము ఏమో అనలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వచ్చిన ఇరవై ఐదు అరకొర ఇరవై ఐదు లక్షల పని కూడా ప్రారంభోత్సవానికి వచ్చిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవానికి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. ఇక్కడ ఉన్న పరిస్థితి, ప్రజల ఇబ్బంది ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి చూడండి.
వా- కాంట్రాక్టర్ ఏమో ఆ మొత్తం మొదటిగా పని ప్రారంభోత్సవం డ్రైన్లు చాలు చేయాలని చెప్పి డ్రైన్లును అక్కడ శాంతినగర్ ఒడ్డర్ కాలనీ నుంచి సీసీ రోడ్డు వేసుకుంటూ రా క్రమంలో ఈ ఈ రోడ్డు విషయం గుర్తు చేస్తే ఆయన ఏమన్నాడంటే, మీది పంతొమ్మిది లక్షల వర్క్ అయింది, మీ వర్క్ వేరే వార్డులో డైవర్ట్ చేయడం జరిగింది అని చెప్పి అన్నారు. మాకు పంతొమ్మిది లక్షల ఇరవై లక్షల కాదు, ఇవాళ గౌరవప్రదంగా ఇవాళ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్ళిన పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి కాబట్టి ఇక్కడ మేము సీరియస్గా ఉంది కాబట్టి ఇక్కడ ప్రారంభోత్సవానికి మేము పిలిపించినాం. కాబట్టి ఇవాళ కొబ్బరికాయలు కొట్టి వెళ్ళారు మీరు, మాకు ఎంత వర్క్ అయింది ఏమైంది కాదు, సమస్య ఇది ఉంది, మీరు ఈ సమస్యను మీరు సాల్వ్ చేస్తారా లేదంటే మీరు కొట్టిన కొబ్బరికాయలు తీసుకెళ్తారా అనే దానికి మేము ఇవాళ నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నాం.